అదేవిధంగా ఈ సమన్వయ సమావేశానికి ఇచ్చేసినటువంటి అధికారులందరికీ వేద పండితులందరికీ వివిధ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి గారి దివ్య కళ్యాణ మహోత్సవం అనే దాని మీద ప్రతి సంవత్సరం కూడా మనం ఈ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకుని ఏ డిపార్ట్మెంట్ ఏ పని చేయాలనేది చర్చించడం అనేది కారణమైంది అదేవిధంగా ఈరోజు మన యువ గారి కూడా చాలా దీని మీద మంచి ఎక్స్పీరియన్స్ ఉంది మీరు కూడా చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ కూడా మీరు వైజాగ్లో తహసీల్దార్ చేసినప్పుడు మీరు కూడా చాలా సమర్థవంతంగా చాలా సమర్థవంతంగా చేసి మంచి పేరు తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడ కూడా ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇంకా అంతకంటే ముందు గతంలో కంటే ఎక్కువగా వైభవంగా జరుపుతారని ఆశిస్తున్నాం అదే విధంగా మన డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇచ్చినటువంటి దీంట్లో వారి యొక్క డ్యూటీస్ ఎటువంటి దాంట్లో డీవియేషన్ కానీ నెగ్లిజెన్స్ లేకుండా చేసేసి దీన్ని విజయవంతం చేయాలి చేసేసి మన జి మన జిల్లా తరఫున కలెక్టర్ గారి తరఫున మీరు అందరు కూడా పనిచేసి మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాను ముఖ్యంగా ఇక్కడ చెప్పినటువంటి దాంట్లో మనకి వాటర్ డ్రింకింగ్ వాటర్ ఒకటి తర్వాత శానిటేషన్ ట్రాఫిక్ కంట్రోల్ మూడు విషయాల మీద మనం చాలా ఫోకస్ చేసేసి ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తే మాత్రం ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది వెళ్ళడానికి సాఫీగా జరిగినప్పుడు ఇబ్బందులు దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసేసి పైసా ఏం చేశారంటే ఒక అంటే మొబైల్ సిస్టమ్స్ ఏదో దగ్గర పెట్టుకొని ఎక్కడ బస్ ఆగింది ఎక్కడికి టైప్ పోవాలి అనేది కొన్ని వాకిటాకి హ్యాండ్ చేసి ఎక్కడ కూడా ట్రాఫిక్ అక్కడ బస్సులు ఆకకుండా చేస్తే తర్వాత కూడా ఇప్పుడు ట్రాఫిక్ కూడా చాలా అంటే మనకి వెహికల్ ట్రా ట్రాఫింగ్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి అది కూడా మనం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని ఎవరిని ఎక్కడ అలో చేయాలి అది దాన్ని చూసుకోవాలి వెహికల్స్ విఐపిసి వెహికల్స్ ఒకసారి సందర్భాలు ఏంటంటే వేకే వెహికల్స్ ట్రాఫిక్లో చెప్పుకోకపోవడం వీళ్ళ ముందు రావడం అనేది దొరుకుతుంది అనమాట అది కూడా చూడాలి తర్వాత టూ వీలర్స్ సంబంధించి కూడా ఎక్కడ పెట్టాలి అట్లా నేను త్రీ వీలర్స్ ఫోర్ వీలర్స్ ఎక్కడ అనేది కూడా మీరు సైనేజ్ బోర్స్ పెట్టేసి ఎక్కడ ఇప్పుడు చెప్పింది మిస్ అయ్యాము ప్రతిదీ మార్కింగ్ ఇచ్చేసి టూ వీలర్ పార్టీ ఫోర్ వీలర్ పార్టీని మార్కింగ్ ఇచ్చేసి కింద మార్కింగ్ ఇచ్చేస్తారు వర్క్ నుంచి ముగ్గుతోటి అక్కడ రాస్తారు పైన అక్కడ సైనేజ్ పెడతారు గోడ పెడతా గోదారు చేస్తే మూడు వేరు మస్కులో వెళ్ళిపోతారు అది పదిహేడు పద్దెనిమిదిలో అది కంప్లీట్ చేసుకుంటారు మీరు పోలీస్ వారు మీరు కూర్చొని మాట్లాడి వాళ్ళని కూడా అది చేస్తే వాళ్ళు టాల్ డైవర్ చేసుకొని మీరు వాళ్ళ ఇద్దరు కూడా చేస్తే అక్కడ చాలా ఈజీగా ఉంటుందన్నమాట అట్లానే ఇక్కడ మనం విఏపీ లేఖ వచ్చినప్పుడు కూడా మీరు కూర్చొని వాళ్ళకి ఎవరికి అంటే ఒక సైనిస్ కూడా అక్కడ ట్యూడిషియలు పెట్టేసి వాళ్ళు వచ్చి కూర్చోబెట్టడం అది చేస్తే బాగుంటుంది అందరికీ రిక్వైర్ చేసినట్టు అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒకరు ఎక్కువగా తగ్గదు కోఆర్డినేషన్ తోటి పనిచేసి మనం ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని విజయంతో చేసినందుకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు దాంట్లో రాకుండా చూడటం తర్వాత ఇంజనీరింగ్ ఈ సెక్టర్ మీరు ఎప్పుడు మొదలు పెట్టుకుంటారు పంతొమ్మిది మంది పద్దెనిమిది చేస్తారా పదిహేడు ఇంకా మంది చేస్తారా సరే మొదలు పెట్టుకోండి పదిహేడు మొదలు పెట్టిన ఏం చేస్తారంటే మీరు చివరి అలవాటు లేకపోతే బ్యారికేడింగ్ అంతా చేసేసి ఎక్కడ మీరు దారిడి తిరగడానికి మరి పద్దెనిమిది దానికి గురించి దారి ఇప్పుడు వచ్చేసుకోవచ్చు ఏర్పడినా వెయిట్ చేయండి అలాగే మొదలు పెట్టుకోండి

లోపల ఉన్న వాళ్ళకు కూడార్చుంటారు కదా కొంచెం కూర్చొని అది చేస్తే ఈ మొబైల్ వాటర్ ట్యాంక్ పెడతారు ఒక ఆయన పెడతారు ఆయన పెడతాం పెట్టి తిరుగుతాం ఓన్ ఉంటారు ఎవరన్నా కొత్త అంటే అవసరం అయితే వాళ్ళు మళ్ళీ అప్పుడు వీళ్ళు కదులుకుండదు మళ్ళీ బయటికి రావడం ఏం లేకుండా తర్వాత ఏంటి తీసుకోవడం మీరు ఎవరినో వస్తుంది నేను చేస్తున్నాడు ముందు రోజు చెప్పేస్తే ఎవరినో వస్తుంది సార్ మీకు ఏపీ వాళ్ళకి అకామిడేషన్ అంతా కూడా చార్ట్ ముందు రోజు జీవించి మేము అకామిడేషన్ అడిగి చేసుకోవడం జరుగుతుంది దేవస్థానం నుంచి కూడా బోర్డు తిప్పండి మీరు మన కావాలంటే ఎవరైనా చెక్ చేసే తీసుకోండి అది వస్తున్నాం కోర్టు వాళ్ళు కూడా ఏమంటారంటే సార్ రోజు జీవనంగా అడిగేయండి परमिशनस पर ये हम करते हैं मतलब क्या दैट टेस्ट पर परमिशन दी इसको नहीं परमिशन दी 4 लाख लेली 4 लाख और बच्चे 10 कंट्रीब्यूट जस्ट मतलब ये परमिट है मतलब 1000 रुपए देता है 600 रुपए मतलब शुरूआती 20 चलाना मतलब दावे का आदमी है और मुकूर लीन करता है वो गाना रोज रास्ता लो मुकूर के रास्ता ఈ కార్యక్రమంకి మా కార్యనిర్వహణ గారు వారి మెరుగు మన్నించి ఇచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదములు శ్రీ స్వామి వారి ఆశిస్తున్నారు कार्ड मारे कश्यप अगर बंगाल में बैठे हैं हम बोलिस जी कैसा क्या कौन सा रिश्ता हाँ बोलिस अच्छा अरे अरकेट चेयर अच्छा सी गर मे सी गर नंबर इस तरह से तो मतलब सारी मार्टर अधिकारियों से राशि स्तर टेंडर का पब्लिक जी आपको मार्टर सब पे टेंडर कर्स्ट लाइक एनर्जी बिकॉज़ टेंडर ಎಲ್ಲೇಗ

ఇక్కడ అందుబాటులో <laughs> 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 <laughs>